జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది ప్రభుత్వం. దీంతో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. నిరుద్యోగులు ఏమంటున్నారు, ఎట్లా ఉందన్న జాబ్ క్యాలెండర్ ఎలా అనిపిస్తుంది చెప్పండి. ఏం కాదు, ఎన్ని ఎన్ని పోస్టులు అనేది ఒక క్లారిటీ ఇస్తే బాగుండదా?
ఏం చెప్పాలి, క్లారిటీ ఇస్తే బాగుండు మేబీ.
ఎన్ని పోస్టులు ఏందనేది చెప్పుంటే బాగుండదు అంటవా?
అంతే.
దేన్ని ప్రిపేర్ అవుతారు జనరల్గా మీరు?
ప్రిపేర్ పోలీస్ కానిస్టేబుల్ అంతే.
కానిస్టేబుల్ కానిస్టేబుల్ పోస్ట్ కూడా ఉన్నట్టుంది కదా, ఎస్ఐ కానిస్టేబుల్ ఉన్నట్టుందా?
ఉన్నాయి. అంటే మెన్షన్ చేస్తే ఎన్ని ఉన్నాయని మెన్షన్ చేస్తే బాగుండదు మేబీ.
ఓకే, మీకు ఎన్ని అంటే ఎన్ని ఉంటాయని ఏమైనా క్లారిటీ ఉందా? ఎస్ఐకి ఎలిజిబులా మీరు కానిస్టేబుల్కా?
లే, రెండింటికి రెండింటికి
రెండింటికా? రెండింటికి ఎలిజిబులేనా? ఓకే, రెండు ప్రిపేర్ అవుతారా మరి? ఎన్ని పడతాయి అంటారు అందాజాగా?
మేబీ ఫైవ్ థౌజండ్ అనుకుంటున్నా.
ఫైవ్ థౌజండా? తక్కువ
అంతే మరి అందులో లేవు కదా, ఆల్రెడీ మొన్ననే అయిపోయినాయి కదా.
లేవా? మొన్న అయిపోయినాయి, సరుకు సామాన్ అంతా అయిపోయింది. మళ్ళీ వస్తే ఏమన్నా లెక్క. ఇంకేమంటారు లేదు చదువుకునే పిల్లలు ఏమంటారు జాబ్ క్యాలెండర్ మీద
అదే మెన్షన్ చేస్తే అయిపో, అన్ని పోస్టులు ఎన్ని ఉన్నాయో తెలిసేదని మేబీ.
అంటుర్రా? అవన్నీ ఎప్పుడెప్పుడు అనేది ఎప్పుడెప్పుడు అని ఇచ్చినట్టుందిగా, డేట్లు ఇచ్చినట్టుందిగా, ఈ పలానా నాడు ఇది పలానా నాడు అదని.
ఇచ్చిర్రు, ఇచ్చుడైతే ఇచ్చిర్రు కానీ అది ఏమో మరి తెలీదు.
అంతే, మరి డేట్లు ఇచ్చారు కానీ అసలు మర్చిపోయారు, ఎన్ని పోస్టులు అనేది మర్చిపోయారు.
అవునవును,
ఇంకా దేనికైనా ప్రిపేర్ అవుతారా?
అంతే.
అంతే. ఎందుకు గ్రో డిగ్రీ అయిపోయిందా మీది, ఇంటరా?
డిగ్రీ అయిపోయింది.
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం, ఒకసారి అడుగు కూడా చూపించండి. యూనివర్సిటీలో ఉన్నాం, యూనివర్సిటీలో ఏది పీజీ చేసే స్టూడెంట్స్ వీళ్ళు. మీరు పీజీ ఎంట్రన్స్ టెస్ట్ రాసిరా?
లే, లాస్ట్ సెట్.
లా సెట్ రాసిర్రు. మీరు కూడా లా సెటేనా?
పీజీ లాస్ట్ రెండు రాసిన.
ఏం పీజీ ఏం subject?
M L I C library science, journalism
ఆహా, library science. బొచ్చెడు పోస్టులు ఉంటాయి కదా లైబ్రరీ పోస్టులు ఉన్నాయా?
జర్నలిజం రెండు రాసిన.
మీ పోస్టులు ఉన్నాయా జా జాబ్ క్యాలెండర్లో?
అది నేను చూడలే, నేను ప్రిపేర్ అయ్యేది ఎస్ఐ కానిస్టేబుల్ కోసం.
ఎస్ఐ కానిస్టేబుల్ చదువుతారు.
ఇది ఓన్లీ అకామిడేషన్ కోసం రాసిన.
ఆహాహాహా, అదే ఫుడ్ కోర్స్ లెక్క.
ఫుడ్ కోర్స్ అని
ఆహాహాహా, ఏది ఎల్ఎల్బి ప్లస్ ఎంఎల్ఎస్ఆ బిఎల్ఎస్ఆ?
ఇది ఎంఎల్ఐసి జర్నలిజం
జర్నలిజం. ఆహాహాహా, మరి ఎట్లా అంటే ఏమంటారు పిల్లలు, ఏమంటారు నోటిఫికేషన్లో క్లారిటీ లేదంటారా, ఉందంటారా, ఎన్ని పోస్టులు అంటారా?
ఇచ్చింది అంటే జాబ్ క్యాలెండర్ ఇచ్చింది కానీ డేట్లు మెన్షన్ చేయలేదు. అవి అమలు చేస్తాడు అనే నమ్మకం కూడా లేదు ప్రజల్లో.
అదే అదే విద్యార్థుల్లో
ఎందుకంటే మొన్న గంత ధర్నా చేసినా కానీ ఎవరు పట్టించుకోలేరు, కానీ రోజులు చేసినా. అందుకే గవర్నమెంట్ మీద కొంచెం వ్యతిరేకత ఉంది.
నమ్మకం లేకుండా పోయింది.
అంతే అట్లా.
అని దేని దానికి ఎన్ని ఇస్తా ఎన్ని పోస్టులు అనేది చెప్తే బాగుండు.
మా ఇప్పుడు మెన్షన్ చేయండి ఎట్లా వాళ్ళకు కూడా చదివేటోళ్ళకైనా ఇప్పుడు అప్పుడు టైంకి వచ్చినాక వంద వంద రోజులతో రెండు వందల జాబులతో అయితే వాళ్ళకు టైం ఇన్ని రోజులు చదివి వాళ్ళ టైంకి వచ్చే వరకు వాళ్ళ కేటగిరీలో జాబుల్లో ఓపెన్లో కేటగిరీలో జాబులు లేకపోయినాక వాళ్ళు ఏం చేస్తారు అట్లా.
అవును, అది ఈ పాయింట్ ఎవరు చెప్పలే. విషయం ఏంటంటే నేను దగ్గర ఇరవై మందితో మాట్లాడించిన. ఇప్పుడు ఎన్ని పోస్టులు అనేది క్లారిటీ లేకుండా చదివి లాస్ట్కి వచ్చేసరికి తూచాడు అనుకో.
ఇప్పుడు వాళ్ళకు కేటగిరీ లేక ఓపెన్లో లేక వాళ్ళు ఏం చేసుకుంటారు పాపం. వాళ్ళు ఇప్పుడు చాలా అందరిని అర్థం చేసుకోవాలి కదా జాబులు చేసేటప్పుడైనా.
అవును కరెక్ట్. అది
వాళ్ళు ఇంటికి అన్నీ విడిచిపెట్టుకొని వచ్చి ఇక్కడ వాళ్ళ ఇంటికాడేమో జాబ్ వస్తుంది వీనికి మా వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు వేయరు.
ఏడాది రెండేళ్ళు అవి ఉమ్, ఉమ్,
ఇప్పుడు అటు మధ్యాహ్నం నలిగిపోయి అందరు రాజకీయ నాయకులు మంచిగా ఉంటారు, అందరు మంచిగా ఉంటారు.
ఉమ్.
మధ్యాహ్నం నలిగిపోయేది చదువుకు నిరుద్యోగులు మాత్రమే నలిగిపోతారు అట్లా.
నిరుద్యోగులు. ఉమ్. అదే అదే ఏ పోస్ట్ ఎన్ని అని చెప్తే ఓహో దీంట్లో ఎన్ని పడ్డాయి కాబట్టి దీంట్లో ఎక్కువ చదవాలి, దీంట్లో పడ్డాయి కాబట్టి దీంట్లో చదవాలి అనేది ఉంటుంది.
అది
అట్లా క్లారిటీ లేదన్నట్టు. ఇప్పుడు గ్రూప్ టూ కోసం చదువుతూ ఉంటాడు ఏడాదిన్నర, లాస్ట్కి వచ్చేసరికి రెండు వందలు మూడు వందలు అన్నాడు అనుకో.
క్లారిటీ లేదు. అదే అంటారు. ఇప్పుడు మొ మొన్న కూడా ఎవరు గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేయమని అడగలేదు, పోస్టులు పెంచమని చెప్పిండు.
ఎస్, అవునవును.
కానీ పోస్ట్ పెంచేదాని గురించి మాత్రం ఎవరు మాట్లాడలేరు. ఈ పోస్ట్ పోన్ అనేది కానీ పోస్ట్ పోన్ చేసారు.
పోస్ట్ పోన్ గురించి ఎవరు అడగలేదు, కానీ పోస్ట్ పోన్ చేసిండు, పోస్టులు పెంచలేదు.
పోస్టులు పెంచే మ్యాటర్ వాళ్ళు వేయలేరు అందులో.
అవునవును, ఇదో ఇట్లా ఉంటుంది అన్నట్టు పరిస్థితి మన.
అది మ్యాటర్. మనం అడిగేదాని గురించి కాకుండా ఇంకో టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇదంతా కొన్ని
అవును, విద్యార్థులు బిర్యానీ ఆడితే వాళ్ళు పోపన్నం తెచ్చిపెట్టినట్టుంది కదా.
గట్ల గట్ల ఏదో ఇప్పుడు మనం నింపుతారు అన్నట్టు దాన్ని, మళ్ళీ రావద్దు మాట్లాడొద్దు అని.
ఆ, ఆ. మరి నింపుతారు అనుకుంటారా? రెండు లక్షల పోస్టులు నింపే అవకాశం ఉంటుందా ఉట్టిదేనా?
ఆల్రెడీ ఇప్పుడు రెండు మొన్న ఏమన్నాడు, ముప్పై వేల పోస్టులు నింపినా అని చెప్పిండు.
ఉమ్, ఆ,
అవి ఆల్రెడీ కేసీఆర్ నోటిఫికేషనే, వాళ్ళు వేసిన నోటిఫికేషనే, జస్ట్ వీళ్ళు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ముప్పై ఇప్పుడు ఇంకో తొంభై రోజులు ముప్పై వేలు నింపుతా అన్నాడు.
ఉమ్,
అందులో ఓన్లీ పదకొండు వేలు ఆల్రెడీ అంతకుముందు డిఎస్సీఏ ఉన్నాయి, ఓ గ్రూప్ టూ రెండు వేలు ఉన్నాయి.
అవును.
అవి ఏడికెళ్ళి నింపడం ముప్పై వేలు ఇక వాళ్ళకే తెలవాలి.
ఉమ్. వాళ్ళకే తెలవాలి మళ్ళీ. సరే పోనీ అదంటే ఏదో ఒక గ- గంగలో కలిసినాయి. ఇప్పుడు ఇచ్చేయనా నేను నేను ఇస్తారా భయ్, ఈ దాంట్లో గిన్నె ఉన్నాయి, ఈ గంపలో ఇన్ని ఉన్నాయి, ఆ, ఈ బుట్టలో ఇన్ని ఉన్నాయి.
మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఇచ్చినాక కూడా దాన్ని చర్చ కూడా పెట్టలేరు కదా. మళ్ళీ వచ్చా చెప్పిండు, మళ్ళీ భట్టి విక్రమార్క ఏమన్నాడు, నాకు శాసనమండలిలో మీటింగ్ ఉంది పోతాను ఆయన పోయిండు.
పుట్టిన అంతే లాస్ట్కు సిట్ డౌన్ స్టాండప్ March అన్నాడు, గతం వెళ్ళిపోయారు ఎక్కడో అక్కడ ఆ?
అదే అంటున్నా.
కదా. మరి ఎట్లా పరిస్థితి ఏంది, ఏమంటారు పిల్లలు, ఏమంటారు గట్రా చదువుకుంటారు అంతా?
చదువు మీద విరక్తి పుడుతుంది అందరికీ. ఎంత చదివినా రాకపోయినాక పాపం వాళ్ళు ఏం చేస్తారు,
అంతేనా? ఏకంగా విరక్తే పుడుతుందా? ఆ,
ఏదో పదివేలకు ఇరవై వేలకు చేసుకున్నా ఏమనుకుని చూస్తారు, ప్రైవేట్లో చేసుకున్నా ఏమని.
ఆ. ఈ చదువులు చదివి, ఈ పుస్తకాలు చదివి.
ఇప్పుడు రెండు సంవత్స ఇప్పుడు ఒక కానిస్టేబుల్ కానీ ఎస్ఐ నోటిఫికేషన్ ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ప్రిలిమ్స్, తర్వాత ఈవెంట్స్, తర్వాత మెయిన్స్, ఒక రెండు సంవత్సరాలు సాగుతుంది ఇది.
ఉమ్, అవును.
ఇప్పుడు ఫస్ట్ ప్రిలిమ్స్ వెళ్ళి లాస్ట్ ఈవెంట్స్ వెళ్ళి లాస్ట్ మెయిన్స్లో పోతే అంటే తక్కువ జాబులు ఉండి లాస్ట్కి పోయిండు అనుకో, వాడు ఈ రెండు సంవత్సరాలు చదివింది వేస్టే, అంత టైం వేస్ట్ మళ్ళీ.
కా- ఈ కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది గ్రూప్ వన్ లెక్కనే ఉంటుంది.
అంతే సేమ్. ఇప్పుడు అది కూడా ఎయిట్ పేపర్లు అన్నీ ప్రిలిమ్స్.
అవును అవును అవును. ఇది కూడా ప్రిలిమ్సా ఈవెంట్సా?
మొన్న అంతకుముందు ఏముంది గ్రూప్ వన్లో బట్టి విక్రమార్కని అసెంబ్లీలో చెప్పిండు వన్ ఇష్టం వేయమని.
అవును
ఇప్పుడు వాళ్ళ టైంకి వచ్చే వరకు మరి ఎందుకు ఎత్తలేరు?
అవునవును అవునవును
అది ఎవరైనా ఒకటే కదా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా వాళ్ళు చెప్పినట్టే ఉండాలి కదా.
అవును అవును. ఆయన ఏమన్నాం కానీ మేము వేస్తామన్నామా అంటారేమో.
అది ఇప్పుడు ఆయననే ఒప్పు అంటే ఆయననే ఒప్పుకున్నాడు ఫస్ట్ బట్టి విక్రమ ఉన్నప్పుడే.
ఆ? ఆ, అదే అదే అట్లా అట్లా నమ్మకం లేకుండా అయిపోయింది అంటారు. రైట్.
ఇది
అంటే ఇది ఆ నిరుద్యోగ ఇంకోటి group fourth syllabus constable syllabus same ఉంటుంది.
సేమ్ ఉంటుంది.
మరి అవి పోస్టులు లేవు వాళ్ళు చూసిర్రా? అలా పోస్టులు గ్రూప్ ఫోర్ పోస్టులు లేవు.
లేవు లేదు చూసిన
ఆ, మరి పో ఎట్లా అనిపిస్తుంది?
పోస్టులు ఏమంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఖాళీలు అయితే ఖాళీలు అయితే ఉన్నాయి గవర్నమెంట్లో, ఖాళీలు ఉన్నాయి కానీ నింపలేకపోతున్నారు ఎందుకో మరి వాళ్ళకే తెలియదు.
గ్రూప్ ఫోర్స్ లేని లేవు, ఉన్నాయి ఉన్నాయి బొచ్చలు ఉన్నాయి, చెప్పాల్సిందే దాన్ని. గ్రూప్ ఫోర్ పోస్టుల విషయంలో కూడా
ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఒక ఇప్పుడే ఈ నేను చూడబట్టి మూడు నాలుగు నుంచి రోజు అసెంబ్లీ కాడికి పోతుర్రు, ఆడికి పోతుర్రు, అశోక్ నగర్లో చేస్తుర్రు, దిల్సుఖ్ నగర్లో చేస్తుర్రు, రాత్రి అదే.
రోజు రాత్రి. అవును
ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అది సవరించాలి అది సవరించాలి అని చెప్పారు.
ఎత్తేయాలి అది, దానికి అగ్గి పెట్టాలన్నారు.
ఇప్పుడు గా మరి గవర్నమెంట్ ఫామ్ అయినాక దాని గురించి ఎవ్వరు కూడా, నేను కూడా జస్ట్ హాఫ్ మార్క్తోనే, అయినా కూడా సేమ్ ఇద్దరం హాఫ్ మార్క్తోనే.
అవునా? మీరు కూడా జియో ఫార్టీ బాధితులా?
అవును
మేము ఇక్కడ ధర్నాలు చేసి అటూరికి ఇటూరికి, అటు కేసీఆర్ గవర్నమెంట్ చేయాలి, ఇక్కడ ఈయన చేస్తలేదు.
అరే అరే
ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో మంచిగా చెప్పిండు మేము చేస్తాం అది చేయాలి చేయాలని. ఇప్పుడు దాన్ని అసలు దిల్సుఖ్నగర్ డైలీ పాపం ఎంతగానో అన్న జస్ట్ హాఫ్ మార్క్ అయితే మేము పోయేటోళ్ళం.
అవును, అదే పెద్ద పోయేటోళ్ళు.
హాఫ్ మార్క్ మాది వన్ ట్వంటీ ఫోర్ ఉంది, one twenty three point five వచ్చింది ఇద్దరికి.
అరే అరే అబ్బా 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 అబ్బా.
ఏం చేద్దాం ఇక.
అయితే ఇంకోటి ఏంటంటే ఈ అసెంబ్లీని చెప్పుంటే అయిపోయి జియో ఫార్టీ సిక్స్ విషయంలో కూడా మేము నిర్ణయం తీసుకుంటున్నాం అనే ఒక మాట చెప్తే
నా లేదు ఇక వీళ్ళ వీళ్ళ సైడ్కి వచ్చేసరికి ఇట్లా చేస్తుర్రు అన్నట్టు. అదే
అంటే ఇట్లా కూడా ఉంటుంది అన్నట్టు జియో ఫార్టీ సిక్స్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇక అసెంబ్లీ సమావేశాలు అయిపోయాయి.
కంటిన్యూ అవుతుంది అంతే, అయిపోయాయి అంతే. దాని గురించి ఏం చెప్పలేరంటే అది ఉన్నట్టు ఇక.
ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసుకొని చేయొచ్చు కదా. మరి ఎందుకని అట్లా అంటే ఎందుకు హైదరాబాద్లో అంటే అంత ఇష్టం వాళ్ళకు?
చేయొచ్చు. ఇప్పుడు ఇప్పుడు మేము హైదరాబాద్ అంటే ఇప్పుడు ఎట్లా అంటే మొన్న ఒక్కొనికి నూట ఇరవై ఐదు నూట ఇరవై వచ్చినా జాబ్ రాలేదు వేరే బయట.
అవును.
అదే ఇప్పుడు లోకల్ కేట ఇప్పుడు హైదరాబాద్ ఉన్న వాళ్ళకి తొంభై మార్కులకు వచ్చింది. ఒక మా రూమ్మేట్కే నాకేమో నూట ఇరవై మూడు వచ్చినాయి, మా రూమ్మేట్కు ఒక నైంటీ వన్ వచ్చినాయి. ఆయనకు జాబ్ వచ్చింది, నాకు నూట ఇరవై మూడు వచ్చి నాకు జాబ్ రాలేదు.
అది చూడు ఎట్లా ఎంత డిఫరెన్స్, తొంభై ముప్పై మార్కులు తేడా, మూడు ఈ మనది హాఫ్ మార్కే తేడా తోటి బాధపడుతుంటే ఇక ముప్పై మార్కులు అంటే ఎట్లుండాలి?
ఎట్లా ఇప్పుడు చెప్పు, ఆయనకు నాకు ఎంత డిఫరెన్స్ ఉంటుంది? ముప్పై మార్కులు ఏం లేకుండా ఒక డిఫరెన్స్ ముప్పై మార్కులు అంటే చెప్పి అది అర్థం చేసుకోవాలన్న. ఇప్పుడు చదివినోనికి ఇవ్వకుండా జాబు నువ్వు వేరేటోళ్ళకి ఇస్తే అది కరెక్ట్ కాదు కదా.
ఎందుకని జియో ఫార్టీ సిక్స్ అంటే ఏంది అది పెద్ద లక్ష్మణ రేఖ అయిపోయింది అది.
స్థాన్ ఇప్పుడు ఎట్లా అంటే స్థానిక ఇప్పుడు ఎట్లా అంటే జనాభా ప్రాతిపదికన ఈ జిల్లాలో ఎంతమంది ఉన్నారు, మొత్తం పోస్టులు ఎన్ని, ఆ పర్సంటేజ్ కేటగిరీ డివైడ్ చేస్తారు అన్నట్టు.
అవును.
ఇప్పుడు నువ్వు చదవటానికి ఇస్తావా, నువ్వు జనాభా పట్టిస్తాం?
పోస్టులన్నీ ఫుల్ఫిల్ చేస్తే అయిపోయి ఫుల్ఫిల్ చేస్తే అయిపోయి ఇంకా పన్నెండు వందల పోస్టులు మిగిలినాయి అన్న.
అయ్యా నింపిన అయిపో.
అవి నింపుతే అయిపోయి ఒక పన్నెండు వందల కుటుంబాలు అయితే బాగుపడతాయి కదా.
అవును,
అయినా మేము లేకుండా ఇంకా వేరే వాళ్ళు అయితే మాకంటే బాగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా.
ఎలిజిబుల్.
నల్గొండలో ఒక నూట ఇరవై ఎనిమిది వచ్చినాయి, అయినా కూడా రాలే.
అబ్బా అబ్బా అబ్బా
అవి ఫుల్ఫిల్ చేస్తే అయిపో ఇక అంతే.
అట్లా ఉంది.
ఉంటే ఉండే మొత్తం ఫుల్ఫిల్ చేయాలి కదా. మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇండ్లు వేసుకుంటారు, అందులో సగం అటే వీక్తాయి.
అంటే ఉన్నతాధికారులు ఏమన్నా వీళ్ళని మిస్గైడ్ చేస్తారా? ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు?
ఇక అందులో మనకేం తెలియదు కానీ ఇక గవర్నమెంట్ అయితే ఫస్ట్ ఏమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో చేయాలి చేయాలన్నారు.
అదే అదే.
వీళ్ళ టైం వచ్చేసరికి ఇక దాన్ని పట్టించుకునేటోళ్ళు లేరు.
మరి ఎట్లా పరిస్థితి ఎట్లా మరి?
ఏం చేస్తారన్న వాళ్ళు చేసేదాకా మనకేం నమ్మకం లేదు. అవి వేసిన క్యాలెండర్ కూడా అమలు చేస్తుందనే ఆశతోనైతే ఎవరు లేరు ఇక్కడ.
గ్యారంటీ లేదు అంతే. ఒకటిదే తిథుల క్యాలెండర్ కంటే ముందు వచ్చింది ఇది, అంతేనా?
అంతే, దానికి పెద్ద ఎవరు రియాక్ట్ కూడా అయితే చేస్తారని నమ్మకం కొద్ది అయితే ఎవరు అవుతలేరు.
ఉమ్.
అది జరిగింది.
ఇది పరిస్థితి. Okay right. ఇది ఉస్మానియా యూనివర్సిటీలోని నిరుద్యోగులు విద్యార్థులు చెప్పేది. ఆ జియో ఫార్టీ సిక్స్ మీద కూడా క్లారిటీ ఇవ్వలేదు, ఎందుకంటే అసెంబ్లీలో ఇస్తారనుకున్నారు అటు వీళ్ళు, క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకంటే అంటే ఇది కొనసాగుతున్నట్టు జియో ఫార్టీ సిక్స్ ఉంటుంది, కానిస్టేబుల్ ఎగ్జామ్లు ఉంటాయి, ఎస్ఐ ఎగ్జామ్లు ఉంటాయి, అది కూడా అమలు అమలవుతుందనే ఇండికేషన్ ఇచ్చారు. అది కాకుండా అయినా కానీ ఇప్పటికైనా తెలంగాణ లోకం, తెలంగాణ జిల్లాలన్నీ కూడా ఈ అంశంలో కూడా ఏకం కావాల్సిన అవసరం ఉందన్న విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయాలంటే గతంలో కూడా ఇదే నాయకులు, ఇదే కాంగ్రెస్ నేతలు చెప్పారు, అధికారంలో ఉన్నారు. అందుకని దాని మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా క్లారిటీ ఇస్తే బాగుండేదన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు Osmania university students. Camera person సురేష్తో Ravichandra, Osmania university, Ashoka T V.